అదేంటి బాబు నువ్వు తీసుకున్నావు?
అత్తయ్య, నా భార్య వాళ్ళింట్లో యువరాణిలా పెరిగింది. వాళ్ళ వాళ్ళు తనని కాలు కింద పెడితే కందిపోతుందన్నంత అపురూపంగా పెంచుకున్నారు. తనతో చిన్న చిన్న పనులు కూడా చేయించలేదు. అంత అల్లారు ముద్దుగా పెరిగిన నా భార్యకి ఇలాంటి పనులు చేయడం అలవాట్లేదత్త.
అంటే చిన్నలుడు, కాఫీ పడిపోయి గచ్చు దరిద్రంగా ఉంది. తొడవటానికి టైంకి మా పిల్లలు ఇక్కడ లేరు. నాకేమో నడుము నొప్పి, అందుకన్నమాట. తప్పైతే క్షమించాడు చిన్నలుడు. కట్టమైనా సరే నేనే.